Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J @Kusuma997. మరి రథసప్తమి రాబోతోంది కదా, మరి రథసప్తమి విశేషాలు చెప్పుకుందాము మరో వీడియోలో. ఇప్పుడు ప్రస్తుతం సూర్యదేవాలయం చూసేద్దాం.
ఝలావర్లోని సూర్యదేవాలయం ఇది సూర్యుని కోసం అంకితం చేయబడింది. ఇక్కడ వాస్తుశిల్పం సున్నితంగా ఉంటుంది. ఈ కట్టడాల్లో చూసారా చక్కడాలు ఎట్లా ఉన్నాయో, క్లిష్టంగా ఉన్నాయి చాలా, అంటే డెలికేట్గా చాలా సునిశ్చితంగా చెక్కాలి.
ఎంతో శ్రమతో చెక్కినటువంటి చెక్కడాలు ఇవి, చాలా సునిశ్చితంగా చెక్కాలి. అందుకే రాజస్థాన్ వాళ్ళు మార్వాడీలు ఉంటారు, ఈ జ్యువెలరీ బిజినెస్ కూడా వాళ్ళే చేస్తారు. అందుకే ఇంతటి శిల్ప చాతుర్యం వాళ్ళ చేతుల్లోనే ఉంది మరి కదా. మరి ఇక్కడ సూర్యదేవాలయం యొక్క గర్భగుడి అందరినీ ఆహ్వానించేటట్టుగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది అన్నమాట. మరి మనకు తెలుసు కదా, ఏదైనా మందిరానికి వెళ్తే ఆ పవిత్రత మనని ఆహ్వానిస్తుంది, మనలో ఇంకా సంతోషాన్ని కలగజేస్తూ మంచి పాజిటివ్ ఎనర్జీని మనకు అందిస్తుంది. మరి ఈ సూర్యదేవాలయము మరి ఆధ్యాత్మిక ప్రకాశానికి కూడా దోహదం చేస్తుంది. మనకు దైవిక అనుభూతిని కోరుకునే వారికి ముఖ్యమైన గమ్యస్థానంగా ఇది మారింది. దీన్నే
సాత్ సహేలియన్ కా మందిర్ అని కూడా అంటారు. సాత్ అంటే తెలుసు కదా మనకి, 7. సహేలియన్ అంటే ఇక్కడ గుర్రాలు.
మనందరికీ తెలుసు, 7 అశ్వాలతో సాగే సూర్యకాంతి విస్తరణే సప్తాశ్వర రథ చలనంగా మనం మన వేదాల నుండి తెలుసుకున్నాం. మూలాధారం నుండి సహస్రార చక్రం వైపు సాగే కుండలిని స్వరూపుడే అర్కుడు. అర్కుడు అంటే సూర్యుడు అన్నమాట. ఈ మార్గంలో 7 చక్రస్థానాలే 7 గుర్రాలు. మరి మనం ఇలా చెప్పుకుంటుంటే నాకు సూర్య ప్రార్థన గుర్తొస్తోంది.
ముఖ్యంగా సూర్యాష్టకంలోని రెండో స్టాంజా నాకు చాలా ఇష్టం, సప్తాశ్వర రథమారూఢం అని. దానికోసమైనా కాస్త ఒక 2 స్టాంజాలు పాడతాను, అది భాస్కర్ని స్మరించుకుంటూ.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకంలోని శ్లోకాలన్నింటినీ మరో వీడియోలో పాడుకుందాం. మరి చూస్తూనే ఉండండి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. అమ్మా వీడియోస్ కుసుమకుమారి జెడ్ Kusuma997.